Shiva సురభికి the best surprise ఇచ్చాడు. ఆ సర్ప్రైజ్ చాలా ఫేమస్ అయ్యింది. ఆ సర్ప్రైజ్ బిజినెస్ టాకూన్స్ని సైతం సురభి కంపెనీ వైపు చూసేలా చేసింది. అతని బాడీగార్డ్స్ అంతా రెండు వరుసలలో పరిగెత్తుకుంటూ వచ్చారు. రెడ్ కలర్ షర్ట్ వేసుకున్న ఒక యువకుడు మాత్రం వాళ్ళ మధ్య నుంచి అజయ్ని చూస్తూ వచ్చాడు చాలా కూల్గా. సుధీర్, ఇది మా వారసత్వంగా వస్తున్న బిజినెస్. నా పేరెంట్స్ ఇంకా బ్రతికే ఉన్నారు. నా బిజినెస్ని మింగేయడానికి ఎందుకు అంత తొందరపడుతున్నావు? నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది. నువ్విలా చేయడం కరెక్ట్ కాదు అని అన్నాడు అజయ్. నీకెంత ధైర్యం ఉంటే నా ముందే నీ నోరులేస్తుంది, బ్రతకాలని లేదా అని అన్నాడు సుధీర్. నువ్వొక దుర్మార్గుడివి, రూత్లెస్ ఫెలోవి అని నాకు బాగా తెలుసు. నీ తల్లిదండ్రులు విందా ఫ్యామిలీ కోసం కష్టపడ్డారు కాబట్టే, కేవలం ఆ కారణంతోనే విందా ఫ్యామిలీ మొత్తం నిన్ను కాపాడుతున్నారు. నువ్వు నిజంగా నా బిజినెస్ మొత్తం స్వాధీనం చేసుకోవాలని అనుకుంటున్నావా? అది జరిగే పనేనా అని వెక్కిరిస్తున్నట్లు అన్న అజయ్ గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలి, చూడు, ఇది నా రెండు తరాల పూర్వీకులు సంపాదించిన ఆస్తి. దీన్ని అప్పనంగా మీ చేతిలో పెట్టడం నాకిష్టం లేదు. నీ దగ్గర నుంచి నా బిజినెస్ లాక్కోవడానికి మీ పెద్దవాళ్ళు అంగీకారాలు, అనుమతులు తీసుకోవాల్సిన అవసరం లేదు. నా తల్లిదండ్రులు ఫ్లైట్ యాక్సిడెంట్లో చనిపోయిన విషయం నా కుటుంబంలో పెద్దవాళ్లకు తెలిసాక నేనే వీటన్నిటినీ మీకు అప్పగిస్తానని చెప్తున్నాను. నేను నా కుటుంబాన్ని సరిగా చూసుకోలేకపోతే నేనే సంతకాలు చేసి ఇక్కడికిక్కడే చచ్చిపోతాను అని చాలా నిశ్చయంగా అన్నాడు. అతని కళ్ళ నిండా కోపం క్లియర్గా కనిపిస్తుంది. నిజం చెప్పాలంటే అజయ్ బిజినెస్కి సంబంధించిన ప్రతిదీ అతని తల్లిదండ్రుల చేతుల్లోనే ఉంది. ఇప్పుడు విందా ఫ్యామిలీలోని కొందరు అతని తల్లిదండ్రులకు వ్యతిరేకంగా కుట్రలు చేస్తున్నారు. ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండానే బిజినెస్ మొత్తాన్ని లాక్కోవడానికి ట్రై చేస్తున్నారు. ఇది నిజంగా చాలా అన్యాయం. నీకు మెంటల్ ప్రాబ్లం ఉందని నాకెందుకో డౌట్గా ఉంది అజయ్. ఏదో ఫోబియాతో బాధపడుతున్నట్లు ఉన్నావు. ఎందుకంటే మీ పేరెంట్స్ ఫ్లైట్ యాక్సిడెంట్లో చనిపోయారు. అదొక యాక్సిడెంట్. అలాంటిది నువ్వింకా ఏం నిరూపించాలనుకుంటున్నావు? నువ్వొకటి క్లియర్గా ఆలోచించు. విందా ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా నువ్వు బయట బ్రతకగలవా? విందా ఫ్యామిలీ అనే ట్యాగ్ లైన్ లేకుంటే నువ్వెప్పుడో చచ్చిపోయేవాడివి. నీకా భయం లేదా? నీకెలాగో ఒక ఇండస్ట్రీని రన్ చేసే బలం లేదు. సో ఇండస్ట్రీని నాకప్పచెప్పు, నేను నిన్ను చూసుకుంటాను. నిజానికి నేను నీకు హెల్ప్ చేస్తున్నాను. నువ్వే నేనేదో నీకు హాని చేస్తున్నానని అనుకుంటున్నావు.
అని అన్నాడు సుధీర్ విందా. Super, thank you very much Sudheer. నీ ప్రేమ చాలా బావుంది. నువ్వు నన్ను కవర్ చేయడం కంటే నాకు నా డబ్బులే ముఖ్యం. నా ప్రాపర్టీని నేను చూసుకోగలను అని అన్నాడు అజయ్. అజయ్ ఒపీనియన్ ప్రకారం సుధీర్ మాట్లాడేవి అర్థం లేని మాటలు. తన పేరెంట్స్ ఫ్లైట్ యాక్సిడెంట్లో చనిపోవడం ఏంటి? వాళ్ళు చంపబడ్డారు లేదా ఎక్కడో ఒకచోట బ్రతికే ఉన్నారు. సరే, నేను నిన్ను ప్రొటెక్ట్ చేయలేను, కానీ నిన్ను నువ్వు ప్రొటెక్ట్ చేసుకోగలవా? నేను కాకుండా విందా ఫ్యామిలీలో పెద్ద వ్యక్తులు ఎవరైనా నీకు సపోర్ట్గా ఉండగలరా? లేదంటే ఇంకెవరైనా నీకు సపోర్ట్ చేస్తున్నారా? దానివల్ల నువ్వు ప్రపంచాన్ని జయించగలవా? నీకు మంచి చెడ్డ తెలియదు, చెప్తే వినవు. నేను నిన్ను సుఖపెడతాను అంటుంటే నువ్వు కష్టపడతాను అంటావేంటి? నాకెందుకో నీతో మాట్లాడడం అంటే లేజీగా అనిపిస్తుంది అని సీరియస్ వాయిస్తో అన్నాడు సుధీర్. అజయ్ చాలా సీరియస్గా సుధీర్ వైపు చూస్తున్నాడు. అతనికేం చేయాలో అర్థం కావట్లేదు. ఎనఫ్ అజయ్, ఇదంతా వద్దు. నేను నీకు ఒకే ఒక్క నిమిషం టైం ఇస్తున్నాను. నువ్విప్పుడే కంపెనీ నుంచి బయటకెళ్ళు. అలానే కంపెనీ నాకు రాసిస్తున్నట్లు కాంట్రాక్ట్పై సిగ్నేచర్ చేయి. లేకపోతే నీ ఫ్యామిలీ నిన్ను పట్టించుకోవడం మానేస్తుంది అండ్ నేను కిల్లర్నైపోతాను అని కన్నింగా నవ్వుతూ అన్నాడు సుధీర్. నో వే అని స్ట్రాంగ్గా ఉన్నాడు అజయ్. అయితే నీకిప్పుడు చావాలని ఆశగా ఉంది. అది నాకర్థమైంది అని తన ఫాలోవర్ ఇచ్చిన డ్రింక్ని సిప్ చేస్తూ తన మనుషులకి చెయ్యి ఊపుతాడు సుధీర్. అంతే, అజయ్ని పట్టుకోవడానికి ఇద్దరు పవర్ఫుల్ బాడీగార్డ్స్ అజయ్ వైపు పరిగెత్తారు. అనంత్ అజయ్కి హెల్ప్ చేయడానికి అజయ్ వైపు పరిగెత్తాడు. అజయ్ పైకొచ్చిన అనంత్ని లాక్ చేస్తే మరో ఇద్దరు పరిగెత్తుకుంటూ వెళ్లి అజయ్ని టేబుల్పై అనగపెట్టారు. ఏంట్రా షార్ట్గా ఉన్నాను, నన్నేం చేస్తారనుకుంటున్నావా? నేను నీకేం చెప్పాలో అంతా చెప్పాను, కానీ నువ్వు నా మాట వినట్లేదు. సో ఇప్పుడు నువ్వు ఖచ్చితంగా కాంట్రాక్ట్పై సిగ్నేచర్ చెయ్యాల్సిందే అని సీరియస్గా అన్న సుధీర్ ఒక పెద్ద డాక్యుమెంట్ని అజయ్ ముందుకు విసిరాడు. అజయ్ ఆ కాంట్రాక్ట్ వైపు చూశాడు. సిగ్నేచర్ చేయి, లేదంటే ఇప్పుడే నిన్ను చంపేస్తాను అని డీప్ వాయిస్తో అన్న సుధీర్ గన్ తీసి డైరెక్ట్గా అజయ్ హెడ్కి గురిపెట్టాడు. అజయ్ కళ్ళల్లో కోపం కనిపిస్తుంది. బాడీ అంతా వణుకుతుంది. సుధీర్, నన్ను చంపటం వల్ల నీకొచ్చిన యూజ్ అంటూ ఏం లేదు. నేనైతే సిగ్నేచర్ చేయను. అంతేకాకుండా నేను నీకు చెప్తున్నాను, నన్నే కనుక నువ్వు చంపటానికి ధైర్యం చేస్తే నీకు నీ చావు మామూలుగా ఉండదు అని ధైర్యంగా అన్నాడు అజయ్. ఇంతకు ముందైతే అతను సుధీర్ని, అతని క్రూరత్వాన్ని ఎదుర్కోవాలంటే భయపడేవాడు. ఇప్పుడంత సీన్ లేదు. ముఖ్యంగా ఇప్పుడు అతని వెనక శివ ఉన్నాడు. అందుకే అతని వాయిస్ అంత బలంగా వస్తుంది. ప్రజెంట్ అజయ్కి ఫియర్ అనేది లేదు. శివ ఏదైనా చెప్తే చేస్తాడు. ఒకవేళ అజయ్ కనుక ఈరోజు సుధీర్ చేతిలో చనిపోతే మాత్రం శివ ఖచ్చితంగా సుధీర్ని పాతిపెట్టి అజయ్ తన తల్లిదండ్రుల విషయంలో తీర్చుకోవాలి అనుకున్న రివెంజ్ తీర్చుకుంటాడు. ఆ విషయంలో అజయ్కి ఎలాంటి డౌట్ లేదు. సో ఇప్పుడు తన ప్రాణం పోయినా ప్రశాంతంగా చచ్చిపోతాడు. హో అజయ్, నువ్వు నాకు కొత్తగా కనిపిస్తున్నావేంటి? ఈ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? మనుషుల్ని చంపడంలో నేను మృదువుగా ఉంటాననుకుంటున్నావా <laughs> అని చిన్న స్మైల్తో అన్న సుధీర్, నువ్వు సిగ్నేచర్ చెయ్యకపోయినా ఒకటి తెలుసుకోవాలి, నేను నిన్ను ఈ ప్రపంచంలో కనపడకుండా చేయగలను. అండ్ మీ ఫ్యామిలీ ఇండస్ట్రీని మింగడానికి కూడా నాకొక వే ఉంది. కానీ అది కాస్త రిస్క్తో కూడుకున్న పని. కాబట్టే నేను నీ వెంట పడుతున్నాను అని అన్నాడు. <laughs> ఇప్పటికే నేను అన్నీ సిద్ధం చేసుకున్నాను. నేను ఎలాగైనా చస్తానని నాకు తెలుసు. అండ్ ఆల్రెడీ నా ప్రాపర్టీ అంతా వేరొకరి పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేశాను. సో నువ్వు ఎప్పటికీ నా ప్రాపర్టీని తీసుకోలేవు. నేనిప్పుడు చనిపోయినా ఏమాత్రం బాధపడను అని కూల్గా అన్నాడు అజయ్. ఏంటి, కంపెనీని ట్రాన్స్ఫర్ చేస్తావా అని కోపంగా అన్నాడు సుధీర్. అజయ్ అలాంటి పని చేస్తాడని సుధీర్ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏంటి, నాతో తమాషా చేస్తున్నావా? పిచ్చి పిచ్చిగా ఉందా? చెత్త వెదవా, నీకింత ధైర్యం ఎక్కడి నుంచొచ్చిందిరా? నువ్వా పని చేస్తే నేను చేతులు కట్టుకొని కూర్చుంటాననుకుంటున్నావా అని బర్స్ట్ అయ్యాడు సుధీర్. అతను తన మైండ్ని లాస్ అవుతున్నాడు. అజయ్ దగ్గరున్న కంపెనీ చాలా వాల్యుబుల్ కంపెనీ. దాదాపు కొన్ని వందల మిలియన్ల టర్నోవర్ ఉంటుంది. అందున సుధీర్ ప్రాపర్టీతో పోలిస్తే అజయ్ ప్రాపర్టీ మూడింతలు ఎక్కువగా ఉంటుంది. ఆ ప్రాపర్టీతో ఎంతమందినైనా కంట్రోల్ చేయొచ్చు. అజయ్ ఆ విషయం చెప్పాక సుధీర్ ఏమాత్రం రాజీ పడలేదు. అతను ట్రిగ్గర్ నొక్కడానికి సిద్ధంగా ఉన్నాడు. ట్రిగ్గర్ నొక్కితే అజయ్ క్షణాల్లో చచ్చిపోతాడు. ట్రిగ్గర్ గట్టిగా పట్టుకొని, పాపం నీకు చచ్చిపోవాలని చాలా ఆశగా ఉందనుకుంటా, అందుకే ఈ పని చేశావు. నేను నీ కోరిక తీరుస్తాను, నన్ను మాత్రం నిందించొద్దు హా?
అని యాటిట్యూడ్గా అన్నాడు సుధీర్. అప్పుడే అతని పాకెట్లో మొబైల్ రింగ్ అయింది. మొబైల్ తీసి చూసిన అతను అప్పటి వరకు ఉన్న ఎక్స్ప్రెషన్ కాస్త మార్చి కూల్ అవుతూ ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఫోన్ అవతల, what happened Sudheer? నేను ప్రజెంట్ అజయ్ జోలికి వెళ్ళొద్దని చెప్పాను కదా, నువ్వు మనుషుల్ని తీసుకుని అజయ్ కంపెనీకి ఎందుకు వెళ్ళావ్ అని ఆందోళన నిండిన టోన్తో అన్నాడు గోవింద్. సుధీర్ ఫేస్ ఎక్స్ప్రెషన్ అసహనంగా మారింది. సారీ అంకుల్, నేను మీ ఆర్డర్ని మీరుతున్నాను. నేను వీడి ప్రాపర్టీ సీజ్ చేయాలని వచ్చాను. బట్ వాడు ట్రిక్స్ ప్లే చేస్తున్నాడు. ఇప్పుడే అజయ్ని చంపాలని ప్లాన్ చేస్తున్నాను. అతనిని చంపేసి వాడి కంపెనీ టేక్ ఓవర్ చేస్తాను. మీరీ విషయంలో కలగజేసుకోకుండా ఉంటేనే బావుంటుంది అని అన్నాడు సుధీర్. వాట్? నువ్వు అజయ్ని చంపడానికి వెళ్ళావా? Are you mad? నేను చెప్తున్నాను, నువ్వు చేసేది చాలా తప్పు. దీనివల్ల నువ్వు ఖచ్చితంగా చాలా బాధపడతావు అని భయంగా అన్నాడు గోవింద్. అంకుల్, మీరెందుకు ఇంతలా భయపడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. వీడు హైదరాబాద్ నుంచి వచ్చిన ఒక బంప్కిన్, మీరెందుకు వీడి గురించి భయపడుతున్నారు అని అసంతృప్తిగా అన్నాడు సుధీర్. విందా ఫ్యామిలీకి చెందిన పెద్ద మనవడిగా సుధీర్ గోవింద్కి ఈక్వల్గా మాట్లాడతాడు. సోమేశ్వర్ విందా విందా ఫ్యామిలీ స్పీకర్. విందా ఫ్యామిలీలోని ముగ్గురు దిగ్గజాలలో అతను మోస్ట్ పవర్ఫుల్ పర్సన్. అందుకే సుధీర్కి అంత పొగరు. సుధీర్, నువ్వింకా చిన్నవాడివి, నీకు ఎక్స్పీరియన్స్ లేదు. ఎక్స్పీరియన్స్ అనే పదానికి అర్థం కూడా తెలియదు. అండ్ ప్రజెంట్ మనం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు జాగ్రత్తగా ఉండకపోతే మన పరిస్థితి చాలా దారుణంగా మారుతుంది అని ఫోన్లోనే సుధీర్ని కూల్ చేయడానికి ట్రై చేస్తున్నాడు Govind. What is this nonsense అని కోపంతో ఊగిపోతున్నాడు సుధీర్. అంతలోనే కంట్రోల్ చేసుకుంటూ, అంకుల్, మీకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ చెప్తున్నాను, ఇప్పుడు ఎక్స్పీరియన్స్తో పని లేదు. కాలం మారిపోయింది, మీకు తెలుసా? ఇప్పుడు ప్రపంచం యంగ్ పీపుల్ సత్తా మీదనే నడుస్తుంది. మీరు పదేళ్ల కిందటి పాత విషయాల గురించి మాట్లాడకండి. ఆ శివ మీరు చెప్పినంత పవర్ఫుల్గా ఉంటే హైదరాబాద్లో కొన్ని సంవత్సరాలుగా వేస్ట్ అల్లుడు ఎలా అవుతాడు? నేను అతని గురించి ఎంక్వైరీ చేయటానికి మనిషిని పెట్టాను. అతను వేస్ట్ ఫెలో. వాడికి మీరు భయపడటం జోక్గా ఉంది. ఒకవేళ అతను పెద్ద వంశస్థుడైనా శివ తన మాస్టర్ అంత పవర్ఫుల్ కాదు. ఇప్పుడు శివ యొక్క మాస్టర్ చచ్చిపోయి ఉంటాడు. ఈ పాటికి అతన్ని పాతి పెట్టుంటారు. సో అతని వారసుడైన శివ ఏదో చేస్తాడని మీరు భయపడటం ఫన్నీ థింగ్ అని పొగరుగా అన్నాడు సుధీర్. అతను చాలా రోజుల నుంచి అజయ్పై దాడి చేయడానికి చూస్తున్నాడు. అయితే తన అంకుల్ గోవింద్ శివ గురించి Shiva పెద్ద వంశస్థుడైనప్పటికీ సీక్రెట్గా ఉంటున్నాడు. అతను మోస్ట్ పవర్ఫుల్ పర్సన్. నువ్వు అజయ్ని ఏమైనా చెయ్యాలి అనుకున్నావంటే అది అతనికి ఎదురు వెళ్ళటమే. అది అంత మంచి పని కాదు. కొద్ది రోజులు అజయ్ విషయంలో కలుగజేసుకోకు అని చెప్పాడు. ఆ విషయం విన్న సుధీర్ ఆశ్చర్యపోయాడు. వెంటనే హైదరాబాద్లో శివ యొక్క బ్యాక్గ్రౌండ్ కనుక్కోవడానికి మనిషిని పంపాడు. అతని ద్వారా తెలిసింది శివ ఒక చిన్న ఇంటికి ఇల్లరికపు అల్లుడని. అలాంటి వ్యక్తి the most powerful విందా ఫ్యామిలీని ఆపటానికి ధైర్యం చేస్తాడా? అజయ్ రియల్ ఎస్టేట్ కంపెనీ చాలా పెద్ద ప్రాపర్టీ. కేవలం ఒక వేస్ట్ అల్లుడి కారణంగా దాన్ని వదులుకోవాలా? ఛాన్సే లేదు అని అనుకున్న సుధీర్ ఇప్పుడు మళ్ళీ అజయ్ మీద అటాక్ చేశాడు. సుధీర్, నువ్వు సిచ్యువేషన్ని మరీ అంత ఈజీగా తీసుకోకు. అజయ్ ప్రాపర్టీ ఇష్యూస్ నెమ్మదిగా క్లియర్ అవుతాయి. వెంటనే అక్కడి నుంచి వచ్చేసే. నువ్విక్కడికొచ్చాక నీకు అన్ని వివరాలు ఫేస్ టు ఫేస్ చెప్తాను అని అన్నాడు గోవింద్. హా, ఈ ముసలాడు వదిలేలా లేడే. శివ వీడికి అంత గట్టిగా పెట్టాడా? శివ అంత గొప్పవాడా? నన్నెదిరించి ఫైట్ చేయగలడా? నేను శివ సంగతేంటో చూడాలి అని అనుకున్న సుధీర్, అంకుల్ మీరింకేం చెప్పకండి, ఫోన్ పెట్టేయండి. నా దగ్గర కావాల్సినంత మంది సెక్యూరిటీ ఉన్నారు. నేను ఈరోజు శివని చూడాలనుకుంటున్నాను. అజయ్కే చెప్తాను శివని పిలిపించమని. అతని పవర్ ఏంటో నేను చూస్తాను. అతను కనుక నా వేని అడ్డుకోవడానికి డేర్ చేస్తే నేనతన్ని చంపేస్తాను అని అన్నాడు. నా మాట విను సుధీర్, నువ్వు శివని అంత ఈజీగా తీసుకోకు. నేనొచ్చి సిచ్యువేషన్ని డీల్ చేస్తాను. వెయిట్ చేయి నేను అని ఇంకా ఏదో చెప్పాలనుకుంటున్న గోవింద్ మాటల్ని వినకుండా ఫోన్ కట్ చేశాడు సుధీర్. గోవింద్ మాట కూడా వినకుండా శివకి ఎదురు వెళ్తున్న సుధీర్ పరిస్థితేంటి? శివ వచ్చే వరకు సుధీర్ అజయ్ని ఏం చేయకుండా ఉంటాడా? శివ పవర్ని విందా ఫ్యామిలీ ఎందుకు తక్కువ అంచనా వేస్తుంది? అసలు సుందర్ విందా ఎక్కడున్నాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.